Audio Jungle.
కూర్చోండి అమ్మా. జనసేన ఈరోజు మీకు తెలిసిన విషయం అందరికీ, అధ్యక్షుల వారు సహాయ సైక్లోన్ సహాయ కార్యక్రమాల్లో పర్యటించడానికి వచ్చున్నారు. ఈరోజు మన జిల్లాలో, శ్రీకాకుళం జిల్లాలో ఉన్న జన సైనికులతోటి వారు చర్చిస్తారు. ఇప్పుడు అంటే మనం పార్టీ తరపు నుంచి ఇంకా ఏ ఏ కార్యక్రమాలు చేయాలి, సహాయ పునరుద్ధరణ ఏమేం చేయాలన్నది కూడా వారు విశదీకరిస్తారు. దీన్ని లీడ్ తీసుకోవాల్సిందిగా సుజాత పాండ గారు ఒకసారి వన్ మినిట్ కోఆర్డినేటర్ గారు ఒకసారి.
అందరికీ నమస్తే అండి. ఒక పెద్ద విప విపత్తును ఎదుర్కొంటున్న మన శ్రీకాకుళం జిల్లా జిల్లాని జిల్లా సైనికులకి మనోధైర్యాన్ని ఇవ్వడానికి వచ్చిన శ్రీ pawan kalyan గారికి, పెద్దలు మనోహర్ గారికి, శ్రీనుబాబు గారికి మా శ్రీకాకుళం జన సైనికులు అందరి తరపున పాదాభివందనాలండి. ఈరోజు మీరు వచ్చి మాకు ఇచ్చిన ధైర్యం మేము మరి కాస్త ఎక్కువగా ప్రతి చోట జన సైనికులందరూ వెళ్ళి మరింత మరింత ఎక్కువగా సహాయ సహకార కార్యక్రమాలు చేయడానికి మాకు పనికొస్తుంది. అదేవిధంగా ఇప్పటి వరకు కూడా తుఫాన్ తీరం దాటి పన్నెండో తారీఖు తీరం దాటినప్పటి నుంచి కూడా మన జన సైనికులు ఎక్కడెక్కడ ఉన్నారో ప్రతి చోట కూడా వాళ్ళు రాత్రి పగలు అనకుండా సహాయ వాళ్ళకి తోచిన విధంగా వాటర్ ప్యాకెటో, బిర్యానీ ప్యాకెటో, పులిహోర ప్యాకెటో ఏదో ఒకటి చేసి వాళ్ళ కుటుంబాలు కూడా దెబ్బతిన్న నష్టపోయినా తీసుకెళ్లి సహాయం చేశారు. అది మన జన సైనికుల లక్షణం. మనం వెళ్ళిన ప్రతి గ్రామంలో కూడా ఒకటే మాట చెప్తున్నారండి అక్కడ వాళ్ళు, ఇంతవరకు ఏ అధికార పార్టీ కూడా రాలేదమ్మా, మీరు వచ్చారు మా గ్రామాల్లోకి, అదే చాలు, మీరు మాకు ఇచ్చిన ధైర్యం చాలు, మీరు మాతో ఉంటే చాలు అని అడిగారు. ప్రతి చోట కూడా ఒక్కటే మాట, ఎవరు వస్తారా, సీఎం వస్తారా, పిఎం వస్తారా అడగలేదు. మీ pawan kalyan గారు తెప్పించండి, మాకు న్యాయం జరిగిపోతుందని ఒకే ఒక్క మాట ప్రతి ఒక్కరి దగ్గర నుంచి వినిపించిందండి. ఈరోజు జనసేన అంటే సిద్ధాంత పార్టీ అండి. ప్రతి ఒక్కరికి మన సిద్ధాంతం, మన భావజాలం. కేవలం మేము వచ్చేది మీ ఓట్ల కోసం కాదండి. మీరు ఈరోజు మీరు మాకు ఓట్లు వేసినా వేయకపోయినా మీకు కష్టం ఉంటే మీతో మేము ఉంటామని ఒక నమ్మకం మనం కలిగించాం, అది చాలండి మనకి. అంతకు మించి మనం కోరుకునేది ఏమీ లేదు. మన నాయకుడు ఆశయం కూడా ఏదో లాభపడాలి, మనం ఓట్ల ఎలక్షన్ పాలిటిక్స్ లో అసలు లేరు. అటువంటి నాయక అటువంటి నాయకత్వంలో పనిచేసిన మనం కూడా కేవలం మన సిద్ధాంతం ఎక్కడైతే మన అవసరం ఉందో అక్కడికి మనం వెళ్ళి వాళ్ళకి హెల్ప్ చేస్తే చాలు. అదే సిద్ధాంతంతో మనం వెళ్దాం, మరింత ముందుకు ఇదే ఇదే కార్యక్రమాలు తీసుకువెళ్తూ ప్రతి చోట కూడా, అంటే తీర ప్రాంత గ్రామాల్లో ఇప్పటి వరకు కూడా చాలా కార్యక్రమాలు చేయలేకపోతున్నాం. అటువంటి చోట ఖచ్చితంగా మనం రోజుకి కనీసం ముప్పై మెసేజ్లు వస్తున్నాయండి. మేడం మా ఊరికి రండి, ఇంతవరకు మాకు వాటర్ లేదు, తినడానికి తిండి కూడా లేదు, చిన్నపిల్లలు ఉన్నారు, మహిళలు ఉన్నారు, మీ సైనికులకు చెప్పండి, మాకు ఆదుకోండి అని. కాబట్టి ఇక నుంచి కూడా మనం మరి కాస్త ఎక్కువగా మన సమయాన్ని వాళ్ళకి కేటాయించగలిగితే మనం మన నాయకుడు మనకి ఇచ్చిన సిద్ధాంతాలను నిరూ వాళ్ళలో మనం నాటగలుగుతాం. అదేవిధంగా మన మోటో ఖచ్చితంగా ఎలక్షన్ పాలిటిక్స్ కాదండి, ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి అందరూ కూడా. మనం ఒక పనికి సమా ప్రజలకు తోడు ఉంటామంటే ఖచ్చితంగా వాళ్ళకి వీళ్ళ సిద్ధాంతాల కోసమే వచ్చారన్న ఆలోచన వాళ్ళలో మనం నాటగలుగుతాం. దయచేసి మనమందరం కూడాను ఈ రోజు నుంచి ఈ రోజు నుంచే మనం సా సార్తో పాటు కంటిన్యూ అవుతూ మిగతా టీమ్స్ అన్ని కూడా డివైడ్ అయ్యి వాళ్ళు ఎవరికైతే గ్రామాల్లో సహాయం కావాల్సి వస్తుందో వాళ్ళందరికీ కూడా వెళ్తూ ఈ సహాయ కార్యక్రమాలు ముందుకు తీసుకువెళ్ళాలని కోరుకుంటున్నానండి. అదేవిధంగా పెద్దలు అనుభవజ్ఞులైన మనోహర్ గారు.
ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.